హాయ్ ఫ్రెండ్స్, టమాటా రైస్ ఎలా చేయాలో చూస్తాం. ఇది నా స్టైల్లో చేసేది. నేను ఎప్పుడు పిల్లలకు చేస్తా, చాలా ఇష్టం. ఒక 5-6 టమాటా పండ్లు తీసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని, ఒక 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాణట్లో ఒక 5-6 స్పూన్లు నూనె వేసుకొని, దాంట్లో చెక్క, లవంగం, పట్ట ఇవన్నీ కూడా వేసుకొని, అవి వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నీ కూడా కట్ చేసి మనం దాంట్లో వేసుకోవాలా. ఈ లోపల ఒక చిన్న జార్ తీసి ధనియాలు వేసి పెట్టాను. ఇక్కడ ఇవి కలయబెట్టుకుంటూనే దీంట్లో కూడా ఉల్లిపాయలు, వేరుశనగ పప్పు వేసుకొని పెట్టాను. మిక్సీకి వేద్దామని ఇవి వేయించుకుంటూనే ఇప్పుడు అవి వాడిన తర్వాత ఆ కట్ చేసుకున్న టమాటాలన్నీ కూడా దాంట్లో వేసాను. ఆ పచ్చిమిరపకాయలు అవి అన్నీ వేసి బాగా కలయబెట్టాను. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఎందుకంటే ఉప్పు వేస్తే కాస్త త్వరగా మగ్గుతాయి, మనకు బాగుంటుంది ముక్క అంతా బాగా మెత్తవడానికి. ఇప్పుడు పైన మూత పెట్టేసి దీంట్లో చెక్క అది కూడా వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని అవతల నీళ్లు వేసి పట్టుకుంటే బాగా మెత్తంగా వస్తుంది ధనియాలు ఇవన్నీ కూడా. అది పక్కన పెట్టుకొని ఇక్కడ టమాటాలు మగ్గాయో లేదో చూద్దాం. ఇప్పుడు టమాటాలు కాస్త నొక్కినట్టు చూసుకుంటే మనకు మగ్గింది లేది బాగా తెలుస్తుంది. కొంచెం గట్టిగా ఉన్నటివి ఇప్పుడు టమాటాలు అన్నీ రాళ్ళాలు ఉంటున్నాయిగా, అప్పుడు కాకుండా వాటిని కాస్త గరిటతో గట్టిగా కానీ చిదుముకుంటే బాగా గుజ్జు బాగా వచ్చేస్తుంది. అప్పుడు మనము ఈ మిక్సీలో వేసుకున్నాం కదా ఈ గ్రేవీ, ఆ గ్రేవీని దాంట్లో కూడా వేసి నీట్గా శుద్ధంగా తీసి వేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పుదీనా, మాకు పుదీనా ఏంటంటే కొనుక్కొచ్చిన తర్వాత ఆకులన్నీ ఒలిచేసి ఆ కాడల్ని ఒక సీసాలో ఒక నెల రోజులు పెట్టి పెడతాం. ఒక 15 రోజులైనా చాలు. ఆ వేళ్ళు వచ్చేసి పక్కన ఇవి వస్తాయి. అప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి వాటిని కానీ మనం ఒక దాంట్లో వేసుకుంటే అవి బాగా అట్లా ఆకులు పెట్టుకొని బాగా వచ్చేస్తాయి. అప్పుడు ఫ్రెష్గా ఆ ఆకులు అట్లా కోసుకొని ఇలా వేసుకోవచ్చు అన్నమాట. అట్లా చేస్తాం మేము పుదీనాకి. అలా తీసుకొచ్చి ఆ ఆకులు కూడా వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. అంటే అడుగంటుతూ ఉంటుంది కదా, అందుకని కొంచెం కాస్త అడుగంటకుండా కలియబెట్టుకొని ఇప్పుడు దాంట్లో మనం ఒక స్పూన్ మిరప్పొడి, తగినంత సాల్టు, మిరప్పొడి ఇంకొంచెం కావాలంటే మీరు వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినేవాళ్ళు. తగినంత ఉప్పు వేసుకొని ఇంకొంచెం బాగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసి కొంచెం ఒక స్పూన్ మసాలా పొడి వేసుకొని దాన్ని కూడా మనం బాగా కలియబెట్టుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు కానీ ఒకరో నెయ్యి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది కాబట్టి ఒక స్పూన్ ఇప్పుడు నెయ్యి వేసాను.
ఫస్ట్ వేసే కన్నా ఇప్పుడు వేస్తే మంచి వాసన వస్తుంది. అది ఒకరు బాగా వేసి కలయబెట్టుకోవాలి. మనకది నూనె బొబ్బులుగా వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు అది బాగా ఉడికినట్టు అనమాట. నేనేంటంటే అన్నం విడిగా వండుకున్నాను. పొద్దున్నే మహానైవేద్యం పెట్టాలని చెప్పని. అందుకని ఒక 3 కప్పులేసి అన్నం వండి పెట్టుకున్నాను. ఆ అన్నం దేవుడికి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఆ అన్నం ఇంకా దీంట్లో కలుపుకోవచ్చని నేను అలా విడిగా చేస్తున్నాను. కొంతమంది అయితే కుక్కర్లోనే కలిపి పెట్టేస్తారు కదా, కానీ నేను ఇలా చేశాను. మళ్ళా కొత్తిమీర, కరివేపాకు వేసి అవి కూడా వేసి కలిపి వేసేసి, ఈ అన్నం ఏంటంటే గడ్డలు గడ్డలుగా లేకుండా ఒక రవ ఒక దాంట్లో గిన్నెలో ఏదో ఒక దాంట్లో వేసుకొని బాగా పొడి పొడిగా మనం కలుపుకోవాలి. అంటే అన్నం పెళ్ళలుగా వస్తుంది కదా, అలా పెళ్ళలుగా లేకుండా బాగా కలుపుకొని ఈ గ్రేవీని కూడా దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, టమాటా రైస్ రెడీ. మీకు కానీ ఇది నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మంచి కామెంట్ ఇవ్వగలరు. మీరు ఒకసారి చేసి చూసి ఎలా ఉందో చెప్పగలరు. ఎందుకంటే చాలా బాగా కుదిరింది. మా మనవరాలైతే కమ్మంగా భలే ఉందని తినింది టమాటా rice. Thank you for watching.